అనగనగా ఒక అడవి. ఆ అడవిలో అన్ని జంతువులు జీవిస్తూ ఉన్నాయి. రోజు సింహం ఒక్కొక్క ఒక్కొక్క యానిమల్స్ని తింటూ ఉండేది. అప్పుడు ఒకరోజు జంతువులన్నీ కలిసి సింహం గుహ దగ్గరికి వచ్చి, సింహం మహారాజా, సింహం మహారాజా అని అడిగి, మీరు ఏ మీరు బయటికి రావాల్సిన అక్కర్లేదు, మేము రోజు అన్ని జంతువుల్ని మీ దగ్గరికి తీసుకొస్తాం ఒక్కొక్క దాన్ని అని అని. అప్పుడు సరే మీరు ఇంకా వెళ్ళొచ్చు అని అన్నీ వెళ్ళినాయి. ఒకరోజు కుందేళ్ళని పంపించాయి. ఆ కుందేలు ఎంతో తెలివైన కుందేలు. వచ్చేటప్పుడు ఒక బావిని చూసింది. ఆ బావిని చూసి దానికి ఒక ఆలోచన వచ్చింది. ఓ ఇప్పుడు సింహం దగ్గరికి వెళ్ళి అడిగింది, సింహం మహారాజా, సింహం మహారాజా, అక్కడ ఒక ఒక లయన్ ఉంది, అది మీకన్నా గొప్ప బలమైనగా ఉంటాడంట, అన్ని జంతువులు అదే తినేస్తాడంట అని చెప్పింది నాతో, మీకు చెప్పమంది అని అనింది కుందేలు. అప్పుడు సింహము, అది ఎంత గొప్పదో నేను చూస్తా అని అనింది. అప్పుడు కుందేలు సింహము వెళ్ళాయి. అప్పుడు బావి దగ్గర బావి దగ్గరికి తీసుకొచ్చింది. అప్పుడు ఇదిగో సింహ మహారాజా, ఆ ఆ టై ఆ సింహము దీంట్లోనే ఉంది, మీరు వెళ్ళి దాంట్లోకి దూకండి, దాన్ని అంతం చెయ్యండి అనింది. అప్పుడు సింహం దాంట్లోకి దూకింది, ఇంకా చచ్చిపోయింది. ఇంకా కథ మొత్తం అయిపోయింది.